ఏర్పాటు చేసినందుకే మీకు సత్యవాక్యాన్ని బోధించడానికి. లేకపోతే మేము నవ్వించే వాక్యాలు చెప్తే, కవ్వించే వాక్యాలు చెప్తే, మురిపించే వాక్యాలు చెప్తే ఏమండి, ఇక చూడండి జనాలంతా ఇక్కడే ఉంటారు. కానీ ఖండించే వాక్యం చెప్తే, నిజమైన వాక్యం చెప్తే, యథార్థమైన వాక్యం చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారిపోతూనే ఉంటారు, జారిపోతూనే ఉంటారు. ఎందుకంటే నీతికి వారు నిలబడరు, సత్యానికి వారు కట్టుబడరు, యథార్థతకు వారు లొంగరు. ఇక్కడ ఏమంటున్నాడు? చిన్నలారా పెద్దలకు లోబడి ఉండుడి. మరి లోబడుతున్నావా? అత్తగారికి లోబడే కోడలు ఉన్నారా? ఈ దినాలలో భర్తకు లోబడే భార్యలు ఉన్నారా? ఈ దినాలు ఈ రోజుల్లో తల్లిదండ్రులకు లోబడే పిల్లలు ఉన్నారా? అందుకే మా పాస్టర్లు కూడా సేవకుడికి లోబడి విశ్వాసం లేరని సేవకులు చెప్పిన అడుగుజాడల్లో నడిచేవారు చాలా మంది ఉన్నారు. సరేనమ్మా, సరేనమ్మా, నువ్వు చెప్పినట్టు చేద్దామమ్మా, నీ మాట వేదవాకమ్మా. అయ్యా దావీదు గారు, మీరు చెప్తే మేము వినకపోవటమా? చూడండి, సేవకుడికి లోబడాలి విశ్వాసులు, సేవకుడు చెప్పినట్టు చేయాలి విశ్వాసులు. ఎందుకంటే దైవ సేవకుడు నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాడు, నిత్యము బైబిల్ చదువుతూ ఉంటుంటాడు, నిత్యము దేవునితో మాట్లాడుతూ ఉంటుంటాడు, దేవుని దర్శనం చూస్తూ ఉంటుంటాడు, దేవుని ఆత్మాభిషేకాన్ని పొందుకుంటుంటాడు, దేవుడిచ్చే కృపను పొందుకుంటుంటాడు. కాబట్టి ఆ కృపతో సంఘాన్ని ఎలా కాయాలో, సంఘాన్ని ఎలా పెంచాలో, సంఘంలో ఉన్న విశ్వాసులకు ఎలాంటి వాక్యం చెప్పాలో దేవుని దగ్గర స్టోర్ చేసుకుని నిలబడి వాక్యం చెప్తాడు సేవకుడు. అందుకు సేవకుని మాటకు లోబడాలి. నువ్వు చెప్పినట్టు సేవకుడు చేయకూడదు, సేవకుడు చెప్పినట్టే నువ్వు చేయాలి. తల్లిదండ్రులు చెప్పినట్టే పిల్లలు చేయాలి. ఈనాడు పిల్లలు చెప్పినట్టు తల్లిదండ్రులు చేస్తున్నారండి. అవునమ్మా రత్న కుమార్ గారు, అవును కదా? పిల్లలు చెప్పినట్టే తల్లిదండ్రులు చేస్తున్నారు. ఇప్పుడు జస్వంత్ వచ్చి మమ్మీ నాకు చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలంటే, రే బాగా ఆగరా, చాక్లెట్ ఇస్తావా? చచ్చినట్టు 10 రూపాయలు ఇచ్చి పంపిస్తుంది. ఏమండి, నాకు ఇది కావాలంటే అది కొంటది, ఇది కావాలంటే ఇది కొంటది. అంటే పిల్లలు చెప్పినట్టే తల్లిదండ్రులు పడుతున్నారు. అరే ఈ చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయిరా, చెప్పడం లేదు. ఈ చాక్లెట్ తింటే కడుపులో పురుగులు పెరుగుతాయిరా, చెప్పడం లేదు. ఈ చాక్లెట్ తింటే రోగాలు వస్తాయిరా, చెప్పడం లేదు. ఐస్ క్రీములు తింటూ, చాక్లెట్లు తింటూ, ఐసులు తింటూ రోగాలు తెచ్చుకుంటున్నారు. ఏ తల్లిదండ్రులు పిల్లలు గద్దిస్తున్నారు? అందుకంటున్నాడు, తల్లిదండ్రులకు పిల్లలు లోబడాలి.
తల్లిదండ్రులారా, మీరు పిల్లలకు లోబడకండి, పిల్లలు పాడైపోతారు, మీ కుటుంబం పాడైపోద్ది, మీరు నష్టపోతారు. అందుకే ఈరోజు ప్రభు ఏమంటున్నాడు? పిల్లలారా పెద్దలకు లోబడుడి అని చెప్పి కింద ఏమంటున్నాడు?
మీరందరూ మీ ఎదుటివాని యెడల
మీరందరూ చూసారా, మీరందరూ మీ ఎదుటి వారి యెడల దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి.
దీన మనసను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి.
చూసారు, మిమ్మల్ని అలంకరించుకొనుడి. ఒక ఆమె పండుకోతి ఉంటుందో చూసారా? పండుకోతిని ఎప్పుడైనా చూసారా? ఓరకోతి వేరు, పండుకోతి వేరు. చూసారా? పండుకోతులు వస్తాయి. పండుకోతి ముట్టంతా ఎర్రగా కనపడుతుంది. ఇప్పుడు పెదాల మీద లిప్స్టిక్ వేయాలి, ఆ రంగు నోట్లోకి వెళ్ళిపోయి రోగాలు తెస్తున్నాయని అర్థం కావట్లా. నిన్న నేను ఊరేళ్ళని చెప్పానుగా, సోమవారం వెళ్ళాము, బయలుదేరాము. నిన్న ఒక ఊరేళ్ళ కండవెల్లి ఒక అమ్మాయి ముఖమంతా మొటిమలు వచ్చేసింది బాగా, ఏమంటారంటే బొబ్బులు బొబ్బులు వచ్చేసింది బాగా. 9th class చదువుతుంది. ఏంద్రా నీకు ముఖం నిండా వచ్చిందంటే, తాతయ్య మా అన్నయ్య కూతురు కొడుకు, కూతురు కూతురు, తాతయ్య ఎందుకో తాతయ్య అంటారు. నువ్వేదో రాసావని చెప్పాను, అదేదో నల్లగున్న వాళ్ళంట తెల్లగా వత్తకు రాస్తున్నారంట మొఖానికి. ఈ తెల్లగా వత్తకు రాస్తున్నారు. మా డాక్టర్ గారు మా తమ్ముడు ఉన్నాడు, ఫిజియోథెరపీ డాక్టర్. అప్పుడు ఆడు చెప్పాడు, మనకి 7 పొరలు ఉంటాయి అన్నయ్య, ఈ నల్ల శరీరం తెల్లగా వస్తుందని దాని పేరు ఏదో చెప్పాడు, అది రాస్తారు. అది రాస్తే పై పొర దానికి చెరిగిపోద్ది, రెండో పొర కందిద్ది, కందిన తర్వాత ఎర్రగా కనపడుద్ది ముఖం. వాళ్ళు ఎండకెళ్ళలేరు. ఆ సూర్యరశ్మి తగిలితే ఆ ముఖమంతా పండుగోతు ముఖంలోకి వచ్చేసి బెజ్జలు బెజ్జలు పడిపోయి ఆ పుండు పుండుగా వచ్చేసి ముఖమంతా కరివంత అయిపోద్ది అన్నాడు. అలాగే అయిపోయింది ఆవిడ. ఆ చెప్పింది అదే రాసిందంట. ఎందుకు ఈయన చాలామంది అండి, కొంతమందికి తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారు, సున్ను పిండి అంట. సున్ను పిండి, ఏ పిండి? రత్నకుమార మరి నువ్వు తెలుసుకో, నల్లగొండ కదా తెల్లగొద్దేమో. సున్ను పిండి, సున్ను పిండిలో కోల్గేట్ పేస్ట్ వేసి ఆ సున్ని పిండిలో నిమ్మకాయ రసం వేసి పేస్ట్గా చేసి మొక్కలు రాసేసుకోండి. రాసే కాసేపు ఒక గంట అరగంట ఆగి కడుక్కుంటే తెల్లగా వస్తారట. ఎఫ్సిబి మొఖం తెల్లగా వస్తుంది, అందుకే రాసుకుంటుందేమో.
ఏదట? సబ్బా. ఏమన్నా ఈనాడు ఇంకా ఈనాడు చాలా మంది ఉన్నారు, ఏదో శనగపిండి అంట, మన శనగపిండి ఇదొకటి. ఈ సెల్ ఫోన్లు వచ్చి అవి చూసి ఇవి చూసి ఈ నేర్చుకుని మొక్కలకు రాసి ముసలి మొక్కలు పడిపోతున్నాయి. ఒళ్ళు పోయి మొక్కలు, ముసలి మొక్కలు, గద్రిగల మొక్కలు. ఏమన్నా ఈ ఎందుకు మీకు మీరే చేసుకుంటున్నారు? ఏ దేవుడిచ్చినందు మన సాలదా? దేవుడు చక్కని అందం ఇచ్చాడు మనకి. ఎండకెళ్ళినా మాసిపోని అందం, వర్షానికి వెళ్ళినా చెరిగిపోని అందం ఇచ్చాడు. ఏమండి, ఇంతకుముందు ఎప్పుడైనా చిన్నప్పుడు వచ్చింది పేరెంట్ లవ్లీ, అంతేనా? ఇప్పుడు ఎన్ని రకరకాల పేస్టులు వచ్చాయో, రాసి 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 ఏమంటే ముఖం పాడైపోయి, ఏమంటే చర్మం పాడైపోయి, ఏమంటే రోగాలు వచ్చేసి స్కిన్ లోపల చెడిపోయి, స్కిన్ శరీరం లోపల చెడిపోయి రోగాలు వచ్చేసి జబ్బులు వచ్చేసి హాస్పిటల్ పాలవుతున్నారు. అలా చేయకండి. అందుకే ప్రభు ఏం అలంకరించుకోమన్నాడు? పేరెంట్ లవ్లీ అలంకరించుకోమన్నాడా? దాని మీద పౌడర్ పూసుకోమన్నాడా? ఇవన్నీ కెమికల్స్ కలిగిన వాటిని అలంకరించుకుని ముఖం ఎందుకని పాడు చేసుకుంటారు? ప్రభు అన్నాడు కదా, దీన మనసు అనే వస్త్రము ధరించుకుని నిన్ను నీవు అలంకరించుకో. ఆ దేవుని మాటకు లోబడితే నీవు మంచి పనులు చేస్తావు, ఇతరులకు మేలు కలిగే పనులు చేస్తావు. ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఒక మంచి పని చేస్తూ ఉంటుంటే మంచి పని చేసే వాళ్ళకి ఏమంటే బురద చల్లే రోజులు ఇవి. మన మహాతల్లి చెప్పిందిగా సాక్ష్యం చెప్పిందా? విన్నారా? వినలేదా? మొహమంతా వాసిపోయింది తల్లి చెప్పిందిగా. ఎందుకు వాసిపోయింది? పాపం పొద్దున్న నేను ఫేస్బుక్లో చూసి ఎవరు కొట్టారట, కొడితే మొఖమంతా వాసిపోయింది. కొట్టారు, బుగ్గల మీద బుగ్గల మీద గుద్దారు, నసుల మీద గుద్దారు, పెద్దల మీద గుద్దారు, వాసిపోయింది. మరి ఈమె మొఖం ఎందుకు వాసింది? అమ్మ నాన్న కొడితే మొఖం వాసిందా? అన్నయ్య తమ్ముడు కొడితే మొఖం వాసిందా? భర్త మేనమామ కొడితే మొఖం వాసిందా? కాదు.
తెల్ల ఎంట్రుకలు నల్లగా ఉంటే బాగుంటుందని నల్ల రంగు వేసిండు. మరి ఎందుకు మనకు అనవసరం ఎత్తు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇప్పుడు ఏమైంది? మన యేసురత్న గారు ఉండేవాళ్ళు కదా, ఆయన మందా యేసురత్న గారు. ఒక రోజు ఆయనకి ఏం పుట్టిందో, ఆ వయసులో కూడా పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అనేవాడు. నీకు ఆ బుద్ధి జ్ఞానం ఉందా అనేవాడు. పళ్ళు ఊడిపోయాయి, కళ్ళు కనపట్లేదు, నడవలేకపోతున్నా, పెళ్ళి ఏంటయ్యా అంటే ఒకసారి ఎప్సిబాను కూడా అడిగాడు, నేను అరిసా, నీకు సిగ్గంటూ ఉందా అన్న. ఏమంది గారు, నాకు 2 లక్షలు ఉన్నాయి, ఆమె ఇచ్చేస్తా, నీ లక్షలు ఎవరికి కావాలంటే ఎవరిని చూడండి. అలాంటి వాడు అందరూ మరి ఎప్సిబా ఆమె అంటదిగా, ఆమె అనగా నువ్వు ముసలోడు అందగావాళ్ళు, తలంతా వేసుకుని ముసలోడు అందగావాళ్ళు తలకు రంగు వేసాడు పరుషుడు అనిపించుకోవడానికి. చూసారు, అలంకరించుకున్నాడు తలకి, తలకు అలంకరించుకున్నాడు. నేను ఏంటి యేసురత్న గారు తలక నల్లగా ఉందేంటి, నల్లగా ఉందేంటి, ఏంటి అయ్య గారు అంటే బాగుందా అన్నాడు. నీ మొఖంలాగా ఉందా అన్న. అరిసా గద్దించా, ఏందయ్య గారు జైపాల్ గారు వేసుకోవట్లేదా, కల్వరి సతీష్ గారు వేసుకోవట్లేదా, ఆయన వేసుకోవట్లేదా, ఈయన వేసుకోవట్లేదా అన్నాడు. నాకు ఇవన్నీ వద్దు, నువ్వు నా దగ్గర ఉంటున్నావు కాబట్టి చెప్తున్నా వినంటే విన్నా అన్నాడు. సరే, ఆ ప్రార్థన అయిపోయింది, వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తెల్లని మొఖం వాసిందంటండి. కళ్ళజోడు పెట్టుకుంటాడుగా, మొఖం వాసిందంట. ఆయనకు అర్థం కాల. అయితే రెండో రోజు ఒక ఆయన అన్నాడు, ఏంటి యేసురత్న గారు మొఖం బాగా తింటున్నావేంటి, మొఖం బాగా కండపడుతుంది అన్నాడు. మరి కండపడుతుంది అనుకున్నాడు, కండపడుతుంది అనుకున్నాడు. మూడో రోజు ఇంకా వాసిందంటే కళ్ళజోడు పట్టట్లేదంట. ఇక ఏంటి ఏంటి అని హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పుడు ఆయన చెప్పాడు, డాక్టర్ గారు చెప్పాడు, నువ్వు కొత్త వయసు వచ్చినా కానీ తలకు రంగు వేసావు కాబట్టి ఆ తల రంగు నీకు పడలేదు, అందుకు నీకు మొఖం వాస్తుంది, కళ్ళు కూడా పోతాయి అన్నాడు. ఇక ఆ దెబ్బతో ఏమంటే బోర్డు కొట్టించుకుని ఏమిడు ఆ రంగు అంతా పోవాలా, ఊరికనే పోతా. ఏమంటే ఎందుకు విషయం, ఎందుకు మనం దీనవస్త్రమనే ధరించుకొని నిన్ను అలంకరించుకొని ప్రభు చెబితే ఏమంటే నల్ల రంగు వేసుకుంటే వయసు కనపడదా? నల్ల రంగు వేసుకుంటే కుర్రదనం అయిపోతావా, పరుసోడు అయిపోతావా? ఏమంటే ప్రభు ఏం చెప్పాడు? దీన మనసనే వస్త్రం ధరించుకొని నిన్ను నీవు అలంకరించుకో.
మనల్ని మనం దీన మనసు. ఏ మనసు అంటమ్మా? దీన మనసు. తిట్టినా కానీ తగ్గించుకో, దూషించినా కానీ తగ్గించుకో, హేళన చేసినా కానీ తగ్గించుకో, నీ మీద అబద్ధాలు చెప్పినా తగ్గించుకో, నీ మీద సాడీలు చెప్పినా తగ్గించుకో, నీ మీద నిందలు మోపినా తగ్గించుకో. ఈ తగ్గింపు దీన మనసు అనే వస్త్రం. దీనితో నిన్ను నీవు అలంకరించుకుంటున్నావు. తగ్గించుకోకుండా ఏమంటారండి? సరే, ఆమె ఏదో అందంటే ఏం కూడా అనాలా? అనకూడదు. అక్కడే పరువు పోతుంది, అక్కడే విలువ పోతుంది. ఏంటంటే ఆమె 100 మాటలు అందంటే ఒక్క మాట అంటే వచ్చిందా? ఒక్క మాట కంటే పట్టుకుంటారు. 100 మాటలు అన్నా ఆమెని పట్టుకోరు, ఒక్క మాటే, ఒక్క మాట. అందుకే నన్ను ఏమన్నాడు? దీన మనసు అనే వస్త్రము ధరించుకుని నిన్ను నీవు అలంకరించుకో. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దీన.